పుష్ప చిత్రంతో పాన్ ఇండియా స్టార్గా ఇమేజ్ని సాధించిన అల్లు అర్జున్ ఆ రేంజ్ని నిలుపుకోవటానికి తీవ్ర కసరత్తే చేస్తున్నాడు. పుష్ప చిత్రానికి సీక్వెల్గా పుష్ప 2ను పాన్ ఇండియా మూవీగా సుకుమార్ ప్లాన్ చేస్తున్న విషయం తెలిసిందే. పుష్ప 2 తర్వాత తన నెక్స్ట్ మూవీని క్రేజీ ప్రాజెక్టుగా మలచడానికి ప్రఖ్యాత దర్శకులతో చర్చలు జరుపుతున్నారు బన్నీ. యూనివర్సల్ స్టార్ కమల్ హాసన్తో యాక్షన్ స్పై థ్రిల్లర్ విక్రమ్ని పాన్ ఇండియా హిట్గా తీర్చిదిద్దాడు లోకేష్ కనకరాజ్. అలాంటి లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో తన నెక్స్ట్ మూవీని చేయాలని ప్రయత్నిస్తున్నాడట బన్నీ. ప్రస్తుతం లోకేష్ కనకరాజ్ తమిళ స్టార్ హీరో విజయ్తో ఓ ప్రాజెక్టు చేస్తున్నాడు. ఆ తర్వాత సినిమాటిక్ యూనివర్స్ నేపథ్యంలో విక్రమ్ 2ని రూపొందించబోతున్నాడు. తానే తెరకెక్కించిన ఖైదీ చిత్రానికి సీక్వెల్గా ఖైదీ 2ని ప్లాన్ చేస్తున్నాడు. విక్రమ్ సినిమా క్లైమాక్స్లో సూర్య ఎంట్రీ ఇచ్చిన రోలెక్స్ క్యారెక్టర్ ఎంత ఇంపాక్ట్ని కలిగించిందో అందరికీ తెలిసిందే. అలాంటి క్యారెక్టర్ విక్రమ్ 2, ఖైదీ 2 చిత్రాల్లోనూ ఉందట. ఆ క్యారెక్టర్కి అల్లు అర్జున్ అయితే బాగుంటుందని లోకేష్ కనకరాజ్ భావిస్తున్నాడట. ఈ అంశంపై అల్లు అర్జున్ కూడా పాజిటివ్గానే ఉన్నాడని తెలుస్తోంది. త్వరలోనే అఫీషియల్ స్టేట్మెంట్ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు.